హలో హాయ్ అండి. ఇప్పుడు మా అమ్మ వచ్చేసి ఎగ్ బజ్జీ ఆలు బజ్జీ అయితే చేస్తుందండి. దానికోసం ఏమేమి వేసిందో అడుగుదాం మా అమ్మని. అమ్మ, పిండిలో ఏమేమి వేసి కలిపినావు?
అల్లం వెల్లిగడ్డ కొంచెం.
అల్లం వెల్లిగడ్డ, శనగపిండి, సొడుప్పు,
కొంచెం. ఇంకా.
రుచికి సరిపడంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని మనం బజ్జీ పిండి ఎలా కలుపుకోవాలో కలుపుకోవాలి. ఇక్కడైతే ఎగ్ బజ్జీ కోసం అయితే గుడ్లు అయితే ఉడకపెడుతున్నామండి. ఇక్కడ వచ్చేసి ఆలు బజ్జీ కోసం మా అమ్మ ఆలు అయితే కట్ చేస్తుంది అనమాట. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటుంది. అయితే గుడ్లు అయితే ఉడికాయండి. ఇప్పుడు దీన్ని ఒలుచుకుంటున్నాం. ఇక్కడైతే ఆలు బజ్జీ వేయడానికి ఆలు కట్ చేసి పెట్టుకున్నాం. ఇక్కడ శనగపిండి కూడా కలిపి పెట్టుకున్నాం. ఇక్కడైతే బాయిల్డ్ ఎగ్స్ కూడా ఒలిచి అయితే పెట్టుకున్నాం అన్నమాట రెడీగా. ఇప్పుడు ఎగ్ బజ్జీ ఆలు బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకుంటున్నాను. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఇక్కడైతే కడాయి హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్ బజ్జీ ఆలు బజ్జీ అయితే వేసుకుంటాను. గుడ్డు బజ్జీలు అయితే వేసుకుంటుంది మా అమ్మ. ఇంతేనండి, ఒక్కొక్క గుడ్డు పిండిలో ముంచి వేసుకోవడమే. ఇలా వేసుకోవాలి. కొంచెం జాగ్రత్త అండి, నూనెలో చిట్లుతుంది, కొంచెం జాగ్రత్త వేసుకోండి. ఇలా పిండి ముంచి వేసుకోవడము. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా ఎగ్ బజ్జీ అట్లా కూడా ఆలు బజ్జీ ఇట్లా వెరైటీ చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు.
వస్తారంటున్నా నిన్ను తెమ్మంటున్నా.
ఇలా రెండు వైపులు ఎర్రగా వచ్చే వరకు అయితే కాల్చుకోవాలన్నమాట. చూసారు కండి, ఇలా కలర్ వచ్చే వరకు అయితే ఇలా అయితే ఇక్కడ కాలినవి అయితే ఇక్కడ వేస్తున్నాం అన్నమాట. చూసారుగా అండి, ఆలు ఎగ్ బజ్జీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆలు బజ్జీ. ఇలా ఆలుగడ్డ ముక్కలు అయితే పిండిలో వేసుకొని ఇలా ముంచి వేసుకోవడమే. ఇక్కడైతే ఆలు బజ్జీ వేసుకుంటుంది మా అమ్మ. మా ఇంట్లో పిల్లలు ఇష్టపడి తినే తింటారండి ఆలు బజ్జీ, చాలా బాగుంటుంది. మనం కొంచెం ఉప్పు అనేది నోటి నిండా వేసుకుంటే సాయంత్రం పూట స్నాక్స్ లాగా తినొచ్చు.
చూసారుగా అండి, ఇలా ఆలు బజ్జీలు అన్నీ వేసుకోవాలి. ఇలా చెంచాతో కలుపుతూ మనం రెండు వైపులా అయితే కాల్చుకోవాలన్నమాట. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే ఆలు బజ్జీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే తీసుకుందాం. చూసారుగా అండి, ఇక్కడ ఎగ్ బజ్జీ ఆలు బజ్జీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ నా వీడియో నాకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి.